ఏంటంటే ట్రైలర్ లో ఒక్క షాట్ లో అరగుండుతో ఒక మనిషి కనిపించాడు.
ఉమ్. ఆ.
అది ఏంటంటారు అసలు దాని గురించి?
నేను ఫస్ట్ ఆ మనిషిని చూడగానే జాలిరెడ్డి అనుకున్నా, కానీ ఎంతో బన్నీకి దగ్గర రిలేటివే, అది తమ్ముడు క్యారెక్టరా బావ క్యారెక్టరా లేకపోతే ఎవరన్నదే మనం సినిమాలో చూడాలి.
ఉమ్.
నిజంగా అతని క్యారెక్టర్ అతని ఒక్కడిదే నాకు అర్థం కాల. మనోడిది ఆల్రెడీ గన్న పట్టుకుని జాలిరెడ్డిది, అది కూడా సినారియో మొత్తం చూస్తుంటే హాస్పిటల్ సీనే. మనోడు కొట్టిన దెబ్బలకి ఇంకా కోలుకోనట్టే అనిపిస్తుంది మనోడు ఎవడో జాలిరెడ్డి.
ఉమ్.
కాకపోతే అక్కడ గన్న పట్టుకొని కనబడుతున్నాడు. ఈ అరగుండె ఎవరన్నదే క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఈ అరగుండి క్యారెక్టర్ ఎవరిదిరా బాబు అంటే కట్ చేస్తే కన్నడ యాక్టర్ అని అంటున్నారు చాలా మంది. నాకు కూడా
ఓకే, ఇప్పుడు యానిమల్ సినిమాలో బాడీ డబుల్ అనే ఒక సీన్ ఉంటది.
ఆ, సార్ సార్
ఇప్పుడు అట్లా Pusparaj ఏమన్నా ప్లాన్ చేశాడంటారా మాస్టర్, లెక్కల మాస్టర్ గారు?
లేదు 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 అట్లాంటి సినారియోస్ ఏమీ వర్కౌట్ అవ్వవు. కానీ Pushpa two separate sector అది. అసలు మనిషి మనిషికి ఇప్పుడు బాడీ టు వాటితో పోల్చొద్దు, అర్థమైందా? ఆ సెక్టార్లతో అసలు సంబంధమే లేదు. నిజం చెప్తున్నా, ఇదంతా కూడా ఒక ఆ శ్రీశైలం ఆ వైల్డ్ ఫారెస్ట్.
ఊహకు అందదంటారా?
ఊహకు అందదు, ఊహకు అందనంత బిజినెస్ జరుగుద్ది. చూడండి మీరు, మొత్తం ఈ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో ఒక స్టాంప్ వేస్తాడు ఖచ్చితంగా. పాన్ ఇండియాకి ప్రతి ఒక్కడికి కూడా భయం అంటే ఏంటో రుచి చూపిస్తాడో. అది కూడా ఎస్పెషల్లీ ఇప్పుడు దాకా టాప్ లో ఉన్న మన హీరోలు కూడా భయం పట్టుకునేలా చేస్తాడు నిజంగా. ఖచ్చితంగా Puspa two
ఇప్పటి వరకు టాలీవుడ్ లో బాహుబలి, త్రిపురాల రికార్డ్స్ అనేవి కొ- పెట్టని కోట్ల ఉన్నాయి.
అవును, ఖచ్చితంగా కొట్టాలని ఇప్పుడు ఆ కసి ఉంది.
అట్లా కొడతాడంటారా?
ఆ క్యారెక్టర్ ఒక అరగంట ఫైట్ ఉంటదంట అమ్మోరు జాతరలో, అమ్మోరు గెటప్ లో. ఆ ఫైట్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అరగంట ఫైట్ అప్పుడే ఆల్రెడీ లీక్ పోస్టర్ వచ్చింది. ఆ పోస్టర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. అలాంటి ఇంకా ఎన్ని సీన్లు ఉన్నాయో లోపల. నీకు ఎస్పెషల్లీ అక్కడ యాసం వేసిన తర్వాత ఆ చీరని సర్క్యులేట్ చేస్తాడు చూడు ట్రైలర్ లో, అది నాకు మస్తు అనిపించింది అసలు.
పిచ్చి లేపిందా?
పిచ్చి పిచ్చి లేచింది నిజంగా. అది ఎంత రౌండ్ యాంగిల్లో అది అలా సర్క్యులేట్ అయ్యి జూమ్ చేసి చూపెట్టడం నాకు నిజంగా బాగా అనిపించింది. నిజంగా అటువంటి క్లారిటీ ట్రైలర్ అంత మంచి కంటెంట్ తో వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దీనికైతే ఉంటది, హండ్రెడ్ పర్సెంట్ బజ్ అయితే ఉంటది.
Okay madam.
Okay okay thank you.